హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. ఉప్మా అంటే వెరైటీ ఉప్మా అన్నట్టు. ఇది మామూలుగా చేసుకునే ఉప్మా కాదు, ఇది వెరైటీయే. ఎందుకంటే పాలు ముందుగా రవ్వ ఉన్ను కొంచెం జీలకర్ర వేసి బాగా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్క పెట్టుకోవాలి. ఇందులో నేను జీడిపప్పు పాలు కూడా వేస్తున్నాను. ఒక కప్పుకు మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు పాలు పోసుకోవాలి. అప్పటికప్పుడు ఉప్మా పోసుకునే ఆ ఉప్మాలానే ఉంది, కాకపోతే వెరైటీ అన్నట్టు. ఒక పావున్నర దాకా నూనె పోసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, శనగపప్పు, జీడిపప్పు ఇవన్నీ ఇందులోనే వేసుకోవాలండి. బాగా దూరగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేయట్లేదండి నేను, అల్లం వెల్లిపాయ పేస్ట్ మాత్రం వేస్తున్నాను. ఇందులో ఉల్లిగడ్డలు వేసుకోరు. బాగా మంచిగా దూరగా వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక కప్పుకు మూడు కప్పుల వాటర్ పోయాలండి. ఒక కప్పు పాలు పోసుకోవాలి. సాల్ట్ మాత్రం ఇప్పుడు వేసుకోవద్దండి. ఎసురు మరిగి పాలు పోసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ మాత్రం బాగుందండి. పిల్లలకు చేసి పెడితే ఇష్టంగా తినేలానే ఉంది. వట్టిగా ఇప్పుడు ఉప్మా తిని బోరు కొట్టే కంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎసరు బాగా మసలాలండి. బాగా మసులుతున్నప్పుడు ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఒక కప్పు చిక్కటి పాలు పోసుకోండి. టేస్ట్ పాలతోని, జీడిపప్పుతోని, నెయ్యితోనే ఫ్లేవర్ బాగుంటుందండి ఇది. పాలు పోసుకున్న తర్వాత అది కూడా కొంచెం మసలాలండి. పాలతోని మసలిన తర్వాత నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఉప్మా రవ్వ పోసే ముంగట వేసుకోండి, ముందుగా వేసుకోవద్దు ఉప్పును. సాల్ట్ వేసుకున్నాక ఎంబడే రవ్వ పోసి బాగా కలుపుకోవాలన్నట్టు. సాల్ట్ వేసుకున్న నేను ఇప్పుడు రవ్వ వేసుకొని బాగా కలపాలండి. ఆ జీలకర్ర ఫ్లేవరు బాగుంటుందండి టేస్ట్ మాత్రం. బాగా దగ్గరికి వచ్చినాక మీద నెయ్యి వేసుకోవాలి. నెయ్యిను సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. పిల్లలకు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. నెయ్యి కొంచెం వేసుకుంటున్నా నేను, తినేవాళ్ళు ఇష్టం అండి.
కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి, అయిపోయింది. టేస్ట్ మాత్రం బాగుంది, ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి.